భక్తుల అభీష్టాలు నెరవేర్చే గంగానమ్మ అమ్మవారి ఆశీస్సులతో ఆటంకాలన్నీ సమసిపోవాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా వర్ధిల్లాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. ఏలూరు దక్షిణపు వీధి గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ, పోతురాజు బాబుల జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. జాతరకు ప్రారంభ సూచికగా శుక్రవారం ముడుపు కట్టే కార్యక్రమాన్ని పండగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, మీనా దంపతులు, RTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu, నగర మేయర్ షేక్ నూర్జహాన్లు ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి ముడుపును స్వయంగా శిరస్సుపై ధరించి పోణంగి రోడ్డులో శ్రీ జరుగులమ్మ తల్లి ఆలయం వద్దకు తీసుకువచ్చారు. అనంతరం అక్కడ వేప చెట్టుకు ముడుపు కట్టే ప్రక్రియను పూర్తి చేశారు. అనంతరం దక్షిణపు వీధిలో వేంచేస్తున్న శ్రీ మార్కండేయ స్వామివారి ఆలయం వద్ద రాటపాతారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ జాతర విషయంలో దక్షిణపు వీధి ప్రాంత ప్రజల చిరకాల కోరికను తీర్చే అదృష్టాన్ని అమ్మవారే తనకు వరంగా ప్రసాదించారని చెప్పారు. ఎక్కడా ఎటువంటి ఇబ్బందులకు తావివ్వకుండా అందరూ కలిసికట్టుగా పండగ వాతావరణంలో జాతరను నిర్వహించుకోవాలని ఆయన సూచించారు. RTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu, నగర మేయర్ షేక్ నూర్జహాన్లు మాట్లాడుతూ సాంప్రదాయబద్ధంగా జాతరను అంతా ఒక్కటై నిర్వహించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఇడా మాజీ చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, దక్షిణపు వీధి కొలుపుల కమిటీ గౌరవ అధ్యక్షులు తుంపాల నరసింహారావు, చలువాది బ్రహ్మయ్య, అధ్యక్ష కార్యదర్శులు అద్దెపల్లి శ్రీనివాసరావు, నాళం శ్రీరమణ మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. గోదారి పారేది గుడిగంట గొంతెత్తి పాడేది, గోదారి పారేది గుడిగంట గొంతెత్తి పాడేది, ధాన్యం పండేది, ఓ, ధర్మం బతికేది, ముత్తైదు బొట్టల్లే ముద్దొచ్చే సూర్యుడు పొద్దున్నే పొడిచేది ఆ దేవి దయవల్లే. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. రంగవల్లి ముంగిలి కందం, రావి చెట్టు రచ్చకు అందం, పట్టు చీర పాపటి బొట్టు కొత్త పెళ్లి కూతురి కందం, నడిసొచ్చే తేరల్లే అడుగేసే గౌరమ్మ, పండంటి బిడ్డన్ని తొందరలో ఇవ్వమ్మా, మురిపించు మువ్వల్లే కనిపించు తువ్వాయి చెలరేగితే ఊరు పులకించిపోతుంది. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. కూ కూ లలలలలా లలలలా. అమ్మ నాన్న లేని దాన్ని, రొమ్ము పాలు ఎరుగని దాన్ని, అమ్మ తల్లి తోడు నీడే అన్నం నీళ్లుగా పెరిగిన దాన్ని, గుడిపైన కొలువుండే గువ్వల్లో నేనున్నా, పుప్పుళ్ళు వెదజల్లే పువ్వుల్లో నేనున్నా, పచ్చాని చేలుంటే 10 మంది బాగుంటే అవుతుంది ప్రతి పల్లె అలనాటి రేపల్లె. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. గోదారి పారేది గుడిగంట గొంతెత్తి పాడేది, గోదారి పారేది గుడిగంట.
జాతర మహోత్సవానికి వచ్చిన అతిరథ మహారథులందరికీ, కూటమి నాయకులకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన అశేష ప్రజానీకానికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఏదైతే సాంప్రదాయబద్ధంగా ఏలూరు నియోజకవర్గంలో జాతర మహోత్సవాలు జరుగుతున్నాయో మరి 1875వ సంవత్సరం నుంచి కూడా జరుగుతున్నాయనేది మన చరిత్ర చెప్తుంది. అదేవిధంగా 150 ఏళ్ళ నుంచి కూడా మరి పడమర వీధి, తూర్పు వీధి అనేది అమ్మవారి జాతర జరుగుతూ వస్తుంది. దానిలో భాగంగానే పవర్పేట, లక్ష్మీవారిపేట కూడా అమ్మవారి జాతర జరగడం జరుగుతుంది. మరి ఎన్నాళ్ళు చిరకాల కోరి వాంఛగా, చిరకాల కోరికగా దక్షిణ వీధి వాసులందరూ కూడా మేము కూడా చేసుకోవాలని వాళ్ళ మనసుల్లో ఉన్న మాటనే వాళ్ళు మరి నేను అధికారంలో ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వాళ్ళ మనోభావాలు నా దగ్గర తెలియపరిచినప్పుడు నాకు అమ్మవారి నా నోట పలికించిందేమో దక్షిణ వీధి వాళ్ళు తప్పనిసరిగా మీరందరూ కూడా జాతర చేసుకోవచ్చు. అమ్మవారు ఆశీస్సులు అనేది ఏలూరు ప్రజానీకానికి అందరికీ ఉంటాయి. ఏలూరు విస్తరిస్తుంది, ప్రజలు పెరుగుతున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎవరి దారుణ అక్కడ చేసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉందన్న ఉద్దేశంతో మరి దక్షిణ వీధి వారందరినీ కూడా చేసుకోమని చెప్పి ఆ రోజున చెప్పడం జరిగింది. అన్ని ఫార్మేషన్ చేసుకోవడానికి కానీ ఏ విధంగా అయితే పుట్టింటి వారు తయారు చేస్తారో అమ్మవారికి స్నానం చేయించడానికి ఎన్ని కార్యక్రమాలు కూడా మిగతా జాతర వారి కమిటీలతో తెలుసుకుని తప్పనిసరిగా మీరందరూ కూడా అమ్మవారికి ఏ విధంగా అయితే పూజా కార్యక్రమాలు నిర్వహించాలో అవన్నీ కూడా చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా మనం కూడా మరి పడమర వారిని ముంపు కట్టినప్పుడు మొత్తం కూడా ఆ రోజున సోషల్ మీడియాలో అంతా కూడా వైరల్ అయింది. ఈ రోజున తూర్పు వీధి అమ్మవారి ముడుపు కట్టడం, అలాగే దక్షిణ వీధి అమ్మవారి ముడుపు కట్టడం, ఈ అన్ని కార్యక్రమాల్లో నేను భాగస్వామి అయినందుకు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా. అమ్మవారి దయ వల్ల మొన్న ఏదైతే ఏలూరులో కూడా మరి తుఫాన్ ఎక్కువగా ఉంటది, వర్షపాతం ఎక్కువగా ఉంటది అన్నప్పటికీ కూడా మరి ఏలూరు ప్రజానికం అందరూ కూడా జాతర చేసుకుంటున్నారు ఉద్దేశంతో ఆ అమ్మవారి ఆశీస్సుల వల్ల మనకి ఏ ఆటంకం కాకుండా జరిగింది. ఈ సందర్భంగా మనం కూడా చాలా అదృష్టవంతులని చెప్పి చెప్తున్నా. అదే మరి ఈ సందర్భంగా దక్షిణపేట జాతర మహోత్సవానికి మరి అమీర్పల్లి బ్రదర్స్ భాస్కర్ సత్యనారాయణ అండ్ గుర్రం శివాజీ గారు 1,00,108 రూపాయలు మరి వారి విరాళంగా ఇచ్చారు. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ తప్పనిసరిగా ఇందాక కూడా మీకు ఒకటి చెప్పా, ఈ దక్షిణ వీధి వారు జాతర చేసుకునే కార్యక్రమానికి ఎటువంటి సహాయ కార్యక్రమాలైనా ప్రతి దాంట్లో కూడా మీ అందరికీ కూడా ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా పూర్తిగా అందిస్తూ మీ దక్షిణ వీధి ఏదైతే కోరుకున్నారో 150 ఏళ్ళుగా కోరుకున్నారో అది ఘనంగా జరిగేటట్టుగా కూడా నా తోడ్పాటు ఉంటుందని మీకు ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
అలాగే భక్తులు ఎవరు కూడా వెళ్ళొద్దు.
నమస్కారం. ఈరోజు ఈ దక్షిణపు వీధిలో సర్వజన సమ్మేళన అమ్మవారి జాతర మహోత్సవాన్ని ముడుపుకట్టే కార్యక్రమంలో ఈరోజు గౌరవ శాసనసభ్యుల వారు మేము పాల్గొనడం నిజంగా చాలా సంతోషం, చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. మొట్టమొదటిసారి ఇక్కడ మరియు ఈ జాతర మహోత్సవం నిర్వహించుకోవాలి. మరి ప్రతి ఒక్కరు కూడా ఇంత భక్తి శ్రద్ధలతో ఎంతో ఉత్సాహంగా ఈ అమ్మవారి జాతర నిర్వహించుకోవాలని ముందుకు రావడం నిజంగా చాలా అభినందనీయం. ఈరోజు ఈ ముడుపు కట్టే కార్యక్రమాన్ని చూస్తేనే అర్థమవుతుంది ఈ జాతర మహోత్సవం ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుందో నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈరోజే అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం లాగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం చాలా సంతోషం. ఈ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ దక్షిణపు వీధి అమ్మవారి జాతర అంటే
కార్యక్రమాలు అందరూ కూడా ఏదైతే ఇక్కడ నామకరణం చేశారు సర్వజన సమ్మేళన జాతర కమిటీ అని, ఆ విధంగా అందరూ కూడా అందరూ మనుషులమే సోదరభావంతో ఉండి మరి కాలక్రమాన్ని జరిగేటువంటి కార్యక్రమాల్లో సమన్వయం పాటించి మరి సోదరభావంతో అందరి యొక్క మనసుల్లో ఒక స్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకునే విధంగా ఈ యొక్క కమిటీ ఏదైతే ఉంది, ఈ కమిటీ కార్యవర్గం మరి గౌరవ అధ్యక్షులు కావచ్చు, కార్యవర్గ సభ్యులు కావచ్చు, అధ్యక్షులు కావచ్చు, అందరూ కూడా మంచి క్రమశిక్షణగా ఏదైతే ఎమ్మెల్యే గారి యొక్క మార్గాన్ని మీరు అడిగిన దానికి ఎమ్మెల్యే గారు సహకరించి వారి యొక్క మార్గాన్ని సూచించారో దానికి ఎక్కడా విధంగా ఏ విధమైనటువంటి విభేదాలు లేకుండా దానికి విరుద్ధంగా వెళ్లకుండా అందరూ కూడా ప్రజలందరి యొక్క మనసులు ఆకర్షించే విధంగా అమ్మవారి యొక్క కరుణా కటాక్షం అనుగ్రహాన్ని మరి నగరంలో ఈ యొక్క ఏలూరు నియోజకవర్గ ప్రజలందరిపైన, మరి ముఖ్యంగా ఎమ్మెల్యే గారు, మేయర్ గారు, మరి ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు అందరికీ మంచి ఆయుర ఆరోగ్యాన్ని, మంచి జ్ఞానాన్ని ఇచ్చి వారి సారథ్యంలో ఏలూరు నగరం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మంచి సుఖ సంతోషాలతో జీవించే విధంగా వచ్చే విధంగా మనం అందరం కూడా పనిచేయాలని, దానికి జనసేన పార్టీ తరపు నుంచి మా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ మరి.